వెయ్యేళ్ల చరిత్ర, ఆకాశం నుంచి పడిన ఒక ఉల్క, అదే ఆ ఊరికి శాపమా లేక సైన్స్ మిరాకిలా? నైన్టీన్ ఎయిటీ బ్యాక్ డ్రాప్ లో శంబాల అనే మిస్టీరియస్ విలేజ్ లో ఒక రోజు నుంచి వరుస చావులు, ఆవు పాలకు బదులు రక్తం, మెడ వెనక బుడుపు, తర్వాత డెత్, బండభూతం పట్టింది అంటున్న గ్రామస్తులు. దేవుడు లేడు దెయ్యము లేదు అంటూ సైన్స్ మీద నమ్మకంతో వచ్చే జియో సైంటిస్ట్ విక్రమ్ ఆది. ఆ ఉలక వెనక సైన్సా లేక శాస్త్రమా? విక్రమ్ కు మాత్రమే కనిపించే ఆ దేవి ఎవరు? ఆది కెరియర్ లో ఇది ఒక different performance. Background score, visuals, suspense అన్ని ప్లస్ పాయింట్లే సినిమా. సెకండ్ హాఫ్ కొంచెం ప్రెడిక్టబుల్, కొన్ని ఏ విజువల్స్ న్యాచురల్ గా లేవు. ఫైనల్ గా చెప్పాలంటే devotional plus suspense thriller lovers కి తప్పక చూడాల్సిన మూవీ ఇది. ఫైనల్ గా ఈ మూవీకి నేను rating three point two by five ఇచ్చాను. ఈ మూవీ యొక్క ఫుల్ రివ్యూ కావాలంటే ఈ వీడియో కింద లింక్ ట్యాప్ చేస్తే డైరెక్ట్ గా మూవీ రివ్యూలోకి వెళ్తారు. ఇలాంటి మూవీ రివ్యూస్ కావాలంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి కొత్త movies and web series reviews miss కాకుండా ఉంటారు. Thanks for watching.